వ్యూవర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంటి ముందర కల్లాపి చల్లి ముగ్గేస్తే ఇంటికి లక్ష్మీ కళ అండి. చూడండి, ఈ విధంగా కల్లాపి చల్లి ముగ్గేశాను. గడపకు అటు సైడ్ ఇటు సైడ్ రెండు మామిడి రెబ్బలు పెట్టాను. గడప పూజ చేశాను అన్నమాట. చాలండి, రెండు మామిడి రెబ్బలు పెట్టేసరికి ఇంటికి గడపకు కళ వచ్చేసింది. ముంగిట ముగ్గండి. గడప పూజ చేసుకున్నాం కదండి. అలాగనే ఈ విధంగా దేవునికి నైవేద్యం పానకం పన్నారం పెట్టి శ్రీరామనవమి రోజు ఈ విధంగా టెంకాయ కొట్టుకున్నామండి. కొబ్బరికాయ కొట్టాము. మామిడి రెబ్బలు పెట్టాను అటు సైడ్ ఇటు సైడ్ రెండు. ఈరోజు శ్రీరామనవమి. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నామండి. పానకం పన్నారం పెట్టి నైవేద్యము. దేవుని మందిరానికి మామిడి రెబ్బలు పెట్టామండి అటు సైడ్ ఇటు సైడు. నిమ్మకాయ పులిహోర వేసాను, ఉర్లగడ్డ వేసాను అనమాట మామిడికాయ పులిహోరలోకి. మామిడికాయ పులిహోర కాదండి, నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయ పులిహోరకి ఆలు వేసాను. ఇక్కడ బచ్చాలు చేద్దామని పూర్ణము పిండి తడి పెట్టుకున్నానండి. ఇక్కడ పెన్నం పెట్టాను. ఇంకా బచ్చాలు స్టార్టింగ్ చేయాలి. బచ్చాలన్నీ చేసి పెట్టానండి. బచ్చాలు తింటున్నామంటే నెయ్యి వేసుకొని, వేడిగా ఉన్నప్పుడే బచ్చాలు టేస్ట్ ఉంటాయి అన్నమాట నెయ్యి వేసుకొని తింటే.
ముక్కలు కోస్తున్నామండి. దొండకాయ ఫ్రై చేద్దామని ఈరోజు. దొండకాయలన్నీ నీట్గా, దొండకాయ ఫ్రైలోకి చపాతీకి కాంబినేషన్ బాగుంటుందని చపాతీ పిండి కలుపుతున్నానండి.
ఉండు.
దొండకాయలు నీట్గా కడుగుతున్నాడు మా అబ్బాయి. చపాతీ పిండి కలిపానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది. దీన్ని క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను. కడిగి ఇక్కడ పక్కన పెట్టామండి. ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం. ఇప్పుడు దొండకాయల ముక్కలన్నీ కట్ చేసామండి. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టాను. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఇంకా ఆయిల్ వేడెక్కింది అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై వేస్తాను. దొండకాయ ముక్కలు పసుపు వేసి బాగా ఫ్రై చేస్తున్నామండి. ఇది కొంచెం ముక్కలు మెత్తబడేంత వరకు మనం ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా క్యాప్ పెట్టేస్తాను, ముక్కలు మెత్తబడతాయి.
నన్ను బల్ల
మెత్తగా అయింది చూడండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాం కదా, మెత్తగా అయిపోయింది చపాతీ పిండి.
చూడు ఎంత మెత్తగా అయిపోయిందో.
ఇప్పుడు చిన్న చిన్న ఉంటలు చేసుకొని చపాతీ చేసేస్తాను. చిన్న చిన్న బాల్స్ చేసాం కదండి, వీటిని ఇది ఇలా చపాతీ ఒత్తేసుకున్నాను అనమాట.
చూడు.
ఇక్కడ దొండకాయ ఫ్రై అవుతుంది. పొడి వేస్తున్నానండి. ముక్కలు మగ్గాయి దొండకాయ ముక్కలు, కారం పొడి వేస్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. దొండకాయ ఫ్రై అయిందండి. చపాతీ చేస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు తింటున్నారండి చపాతీ.